Annam tho rottelu ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా అంటే చాలా సులువుగా రొట్టెలు అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఏ కర్రీలోకైనా సూపర్ ఉంటాయి అన్నమాట. ఇంకా మీరు ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? రైస్తో అయితే చేయబోతున్నాను. రైస్తో రొట్టెలు అయితే చేయబోతున్నాను. రొట్టె కానీ చపాతి కానీ ఏదైనా అనుకోవచ్చు, మీ ఇష్టం. అది రైస్తో అయితే రోటీస్ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీరు చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా, రైస్తో అయితే చేయబోతున్నాను రోటీస్. మరి అది ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ చూసారు కదా, నాకైతే అన్నం అయితే మిగిలిందనమాట. అన్నంతో అయితే రోటీస్ అయితే చేద్దామని అనుకున్నాను. మరి ఎలా ఏంటి, అన్నం మిగిలితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే అన్నంతో రొట్టెలు ఎలాగో చూద్దాం. ఇంకా ముందుగా అయితే మిక్సీ జార్ అయితే తీసుకోవాలి అండి. మిక్సీ జార్లోకి అన్నం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఒక కప్పు అన్నాన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఎంత ఉంటే అంత అయితే వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. అన్నం మిగులుతూ ఉంటుంది కదండి, ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇక్కడైతే ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో ఆ కప్పుతో అయితే హాఫ్ కప్పు వాటర్ అయితే వేస్తున్నాను అండి. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది నాకైతే మధ్యాహ్నం మిగిలిందనమాట. నేను నైట్కి అయితే చేస్తున్నాను రోటీస్ అయితే. మీరు రాత్రి మిగిలిన ఏదైనా చేసుకోవచ్చు అనమాట. అన్నం మిగిలి లేదంటే వేడి అన్నంతోనైనా చల్లగా అయిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా మెత్తగా కావాలి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ప్లేట్లోకి ఎందుకు అంటే మనకు కలుపుకోవడానికి బాగా వస్తుందన్నమాట. ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి అంతా కూడాను. చూసారు కదా, నాకు ఒక కప్పుకి అయితే ఇంత అయితే అయిందనమాట. ఇప్పుడు దీనికి మనం ఎంత వేసుకోవాలి అంటే, మనకి దీనికి గట్టిగా మనం చపాతీ పిండి అయితే ఎలా నానబెట్టుకుంటామో అలా వచ్చేలాగా బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం అన్నాన్ని మిక్సీ పట్టి ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడు మనం పొడి బియ్యం పిండి అండి, ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అన్నం మిగిలితే మటుకు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంత అంటే మనకు బాగా మన పిండి వచ్చేసి నేనైతే ఒక కప్పు తీసుకున్నాను అనమాట. చూద్దాం ఒక కప్పు సరిపోతుందో లేదో. సేమ్ మనం అన్నం ఏదంతా తీసుకున్నామో అదైతే బియ్యం పిండి తీసుకున్నాను నేను. అదంతా కూడాను ఇలా ఉప్పు అదంతా కూడా మొత్తం కలిసిపోవాలి. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని వచ్చేసి పొడి పిండి వేసుకుంటూ కొంచెం కొంచెము కలుపుకోవాలి. ఇలా ఇంకోటి వచ్చేసి మీకు అన్నం తక్కువే ఉండి వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. కొంచెం గోరువెచ్చని వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ రైస్తోనే చేస్తున్నాను అనమాట. మన రైస్కి తగ్గట్టయితే పొడి బియ్యం పిండి అయితే వేసి కలుపుతున్నాను నేనైతే. ఇదంతా కూడాను మన చపాతీ పిండిలాగా కావాలన్నమాట. ఇందులోకే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి, మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. పెరుగు కూడా వేసుకొని కొంచెం మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి అండి. ఇలా అనుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా అంటే కొంచెం ఆయిల్ అయితే వేద్దాము. కొంచెం ఆయిల్ వేసుకొని మరి కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి. సేమ్ మన చపాతీ పిండిని మనం ఎలా కలుపుకుంటామో అలా రావాలి ముద్దలాగా. ఈ ఆయిల్ ఎందుకంటే మనకి కొంచెం చేతికి అనేది అతుక్కోకుండా అనమాట. మనం పిండి కరెక్ట్ ఒక కప్పుకు ఒక కప్పు అయితే సరిపోయిందండి. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఒక కప్పు రైస్కి ఒక కప్పు బియ్యం పిండి అయితే సరిపోతుంది. కరెక్ట్ కొలతల ప్రకారం అయితే చెప్తున్నాను చూడండి. చూసారు కదా, పిండి వచ్చేసి మనకి ఇలా అయితే ఉండాలి. మీకు కావాలి టైం ఉంటే నానబెట్టేసుకోవచ్చు కొద్దిసేపు. నేనైతే ఇంకా వెంటనే చేసి చూపిస్తాను ఇప్పుడైతే. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, బాగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి, మనకి బాగా చాలా బాగా వస్తాయన్నమాట రోటీస్ వచ్చేసి. ఇప్పుడైతే రొట్టెలు అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా ఉండలుగా అయితే తీసేసుకుంటున్నా చూడండి నేనైతే. ఇలా ఎన్ని అయితే అన్ని తీసేసుకోండి. ఇలాగే అన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా తీసుకున్న దాన్ని ఇలా చేత్తో అయితే అనేసుకోవాలి చూడండి రౌండ్గా. ఇలా రౌండ్గా అన్నకొని పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇంకోటి ఆయిల్ ఇష్టం ఉంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. మనం చపాతీ చేసుకుంటాం కదా అలాగా. ఇలా చేసుకున్న దాన్ని మనం చపాతీలా రుద్దుకోవడమే. ఇంకా ఇలా మనం చపాతీ ఎలా అయితే రుద్దుకుంటామో అలా చూడండి ఎంత బాగా వస్తుందో. మనకు పగులు అనేది అస్సలు లేదు. ఏ పగులు రాకుండా ఉండాలంటే మీరు పిండి వచ్చేసి బాగా ఇలా పిసుక్కోవాలన్నమాట. పిండి వేసుకుంటూ రుద్దుకోండి చపాతీలాగా. రోటీస్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి రైస్తో, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ రైస్ని ఇలా కూడా చేస్తారా అని కామెంట్ అయితే పెట్టద్దండి. ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే రౌండ్గా ఉండాలని చెప్పి, మీకు లేదు రౌండ్ అవసరం లేదు అనుకుంటే అలాగైనా వేసుకోవచ్చు. నేను రౌండ్గా ఉండాలని చెప్పి అయితే ఇలా కట్ చేస్తున్నా చూడండి. మీకు రౌండ్గా వస్తే పర్లేదు, ఇలా ఇలా ఉండాలి. ఈ మందం ఉంటే చాలు, మరి ఎక్కువ మందం వద్దు, ఇలా ఉండాలి చూడండి. చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడైతే నేను ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. ఇలా పేపర్ పైన వేస్తున్నాను నేనైతే. ఇలా పేపర్ పైన అయితే వేసేసుకున్నాను చూడండి. ఇంకోటి అయితే చేసుకుందాం. అన్నీ చేసుకున్న తర్వాత అయితే కాల్చుకుందాం అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇంకా సేమ్ మనం ఇందాక ఎలా చేసుకుంటామో అలాగే అన్నీ, మీకు రౌండ్ అవసరం లేదు అనుకుంటే అలాగే కానీ తిక్కొని వేసేసుకోవచ్చు. ఇలా పొడి బియ్యం పిండి వేసుకుంటూ మన చపాతీలాగా తిక్కోవడమే.
ఏమన్నా వంట.
ఇంకా ఇలాగే అన్నీ చేసేసుకోవాలి చూడండి. అన్నీ అయితే తిక్కేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం చేసుకున్న పిండికి 8 అయితే అయినాయన్నమాట. నేనైతే ఇప్పటికైతే ఇంకా 6 అయితే చూపిస్తున్నాను. 8 అయితే అయ్యాయి మొత్తము. ఇప్పుడు ఇలా తిక్కుకున్న తర్వాత ఇంకా పెన్నం అయితే పెట్టేసుకున్నాను. మీ దగ్గర రొట్టె పెన్నం ఉంటే పెట్టుకోండి, ఏదైనా పర్లేదు. పెన్నం వచ్చేసి పెన్నం వేడెక్కిన తర్వాత మనం కాల్చుకున్న తిక్కు పెట్టుకున్న రొట్టెని అయితే వేసుకోవాలి చూడండి. ఇలాగా మనకి ఆయిల్ కానీ ఏది కానీ అవసరం లేదు. మీకు కావాలంటే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు మన చపాతీలాగా. నేనైతే ఒట్టిగా ఇలాగే కాలుస్తున్నాను అనమాట. మనం రోటీస్ అన్నాం కదా, రొట్టిలాగే చేసుకుందాము. ఇంకోటి వాటర్ అప్లై చేయాల్సిన పని అయితే లేదు, ఇలాగే కాల్చుకోవచ్చు. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి రోటీస్ అనేది చాలా బాగా పొంగుతాయి. మీరు కావాలంటే అలాగే అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా రెండు సైడ్లా బాగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో మనకు రొట్టెలు వచ్చేసి. ఇలా రెండు సైడ్లా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా తీసి ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అలాగే అన్నీ కూడాను కాల్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఆయిల్ కూడా ఏది కూడా అప్లై అయితే చేయలేదు. ఇది ఏదైనా కర్రీస్లో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ చేసేసుకుందాం ఇప్పుడైతే. ఇంకా అన్ని రొట్టెలు కూడా అయిపోయాయి చేయడము. ఇప్పుడు టేస్ట్ చూద్దాము ఎలా ఉంటాయి ఏంటి అనేది.
ఇంకా ఇప్పుడైతే అన్ని రొట్టెలు అయితే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయాయో. చూసారు కదా, మెత్తగా ఉన్నాయన్నమాట. రైస్తో రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చూసారు కదా, అన్నీ కూడా రెడీ అయిపోయాయి. మీరు కావాలంటే పెద్దగైనా చేసుకోవచ్చు, పెద్దగా మామూలుగా షేప్ అవసరం లేదు అనుకుంటే. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. అయితే నేను పప్పు అయితే చేసుకున్నాను అనమాట. పప్పు అయితే ఉంది చూసారు కదా, పచ్చిమిర్చి పప్పు ఏదైనా పర్లేదు. చూసారా, చాలా మెత్తగా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది చూడండి. ఎక్కడ కూడా మనకి పిండి అనేది అస్సలకి ఉండదు. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. లోపల కూడా పర్ఫెక్ట్గా కాలింది.
ఇప్పుడు పప్పులోకి అయితే టేస్ట్ చూస్తాను నేనైతే. రైస్తో రొట్టెలు సూపర్ ఉంటాయన్నమాట. సూపర్ ఉన్నాయి రైస్తో రొట్టెలు మటుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను చేసిన అన్నం మిగిలిన రైస్ మిగిలిన అన్నంతో నేను చేసిన రొట్టెలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching, bye. అలాగే మిగిలిన అన్నంతో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందో. బాయ్ మరి.